Telangana ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసులో స్పీకర్ తీర్పు వెలువరించారు. ఎమ్మెల్యేలు కాలే యాదయ్య, పోచారం శ్రీనివాసరెడ్డికి క్లీన్ చిట్ ఇచ్చారు. ఫిరాయింపులపై ఆధారాలు లేవని స్పీకర్ ప్రసాద్ తెలిపారు. ఇద్దరిని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా గుర్తిస్తున్నామన్న స్పీకర్ గతంలో 5 ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లు కొట్టివేశారు. ఇక దానం నాగేందర్, కడియం శ్రీహరి, సంజయ్ కేసు పెండింగ్లో ఉంది. తెలంగాణ ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసులో స్పీకర్ తీర్పు వెలువరించారు. ఎమ్మెల్యేలు కాలే యాదయ్య, పోచారం శ్రీనివాసరెడ్డికి క్లీన్ చిట్ ఇచ్చారు. ఫిరాయింపులపై ఆధారాలు లేవని స్పీకర్ ప్రసాద్ తెలిపారు. ఇద్దరిని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా గుర్తిస్తున్నామన్న స్పీకర్ గతంలో 5 ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లు కొట్టివేశారు. ఇక దానం నాగేందర్, కడియం శ్రీహరి, సంజయ్ కేసు పెండింగ్ లో ఉంది. మా కరెస్పాండెంట్ అజీం పూర్తి సమాచారం అందిస్తారు. అజీం, అసలు తీర్పులో ఏమని వెలువరించారు, డీటెయిల్ గా ఏమనుంది?
పార్టీ ఫిరాయించినటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిలో మరో ఇద్దరికి ఈ రోజు ఏదైతే స్పీకర్ తీర్పు ఇవ్వడం జరిగింది, వీరిద్దరికి కూడా స్పీకర్ క్లీన్ చిట్ ఇవ్వడం కూడా జరిగింది. సో ఓవరాల్ గా 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించినటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నారు. సో వారి పైన ఏదైతే పిటిషన్లు కూడా దాఖలైనాయి, సుప్రీంకోర్టు వరకు కూడా ఈ అంశం వెళ్ళినటువంటి మనకు తెలిసిందే. సో సుప్రీంకోర్టు కూడా దీనిపైన తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ఖచ్చితంగా స్పీకర్ దీంతో ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా డెడ్ లైన్ విధించింది. సో ఈ నేపథ్యంలో స్పీకర్ ఇప్పటికే 5 ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించినటువంటి దాంట్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న దాంట్లో 5 సంబంధించిన ఎమ్మెల్యేలు అరికెపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, తెల్లం వెంకటరావులకు సంబంధించి ఇప్పటికే క్లీన్ చిట్ ఇచ్చింది. వారికి ఏ రకంగా అయితే క్లీన్ చిట్ ఇచ్చే సమయంలో స్పీకర్ తీర్పులో కొన్ని వ్యాఖ్యలు చేశారు, వారు ఇంకా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే, వారికి సంబంధించినటువంటి కటింగ్స్ ఏవైతే ఉన్నాయో టీఆర్ఎస్ ఇంకా కట్ అవుతూనే ఉన్నాయి, వారు పార్టీ ఫిరాయించినట్టు పర్ఫెక్ట్ గా అయినటువంటి ఆధారాలు ఎక్కడా లేవు, కేవలం సీఎం ని కలిసినప్పుడు మర్యాదపూర్వకంగానే కలిశారు, సో పార్టీ కండువా కూడా ఎక్కడా లేదు. సో ఈ నేపథ్యంలో వారు కూడా మేము బీఆర్ఎస్ ఎమ్మెల్యేలనే చెప్తున్నారు. సో ఇలా చూసినట్టయితే పూర్తి స్థాయిలో కూడా వీరు ఎక్కడ పార్టీ ఫిరాయించినట్టు కాదు, వీరు ఎమ్మెల్యేలుగానే కొనసాగుతారు, వీరిపై అనర్హత వేటు పడదు అనుకుంటూ స్పీకర్ వారు 5గురికి ఇచ్చారు. ఈ రోజు కాలే యాదయ్య, పోచారం శ్రీనివాసరెడ్డి ఇద్దరికి కూడా స్పీకర్ ఇదే రకమైనటువంటి తీర్పుని ఇవ్వడం జరిగింది. సో దీంతో మొత్తం 7 ఎమ్మెల్యేలకు ఇప్పటికైతే క్లీన్ చిట్ లభించింది. సో మరో 3 ఎమ్మెల్యేలు ఇంకా మిగిలి ఉన్నారు. దీంట్లో స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, అలాగే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, అలాగే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్, వీరి ముగ్గురు కూడా వీరి ముగ్గురు సంబంధించిన తీర్పు రావాల్సి ఉంది. సో ఈ ముగ్గురులో కూడా సంజయ్ కి సంబంధించినటువంటి విచారణ కూడా స్పీకర్ ఎదుట పూర్తయింది. కానీ కడియం శ్రీహరి ఇటీవలే మాత్రమే స్పీకర్ కి రిప్లై ఇవ్వడం కూడా జరిగింది స్పీకర్ నోటీసులకు. సో కడియం శ్రీహరికి సంబంధించినటువంటి విచారణ జరిగేది ఉంటుంది. కడియం శ్రీహరిపై ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వారి అడ్వకేట్, కడియం శ్రీహరి అడ్వకేట్ స్పీకర్ ఎదుట విచారణ చేపట్టాల్సి ఉంటుంది. చేపట్టిన తర్వాత కడియం శ్రీహరికి సంబంధించిన అంశంపై ఒక తీర్పు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు ఇంకా దానం నాగేందర్ ప్రస్తుతం స్పీకర్ నోటీసులకు ఇప్పుడు రిప్లై కూడా ఇవ్వలేదు. సో దానం నాగేందర్ విషయంలో ఎలాంటి తీర్పు వస్తుంది, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాల్సి ఉంటుంది. సో ఈ రానున్నటువంటి సోమవారం కూడా సుప్రీంకోర్టులో ఈ పార్టీ ఫిరాయించిన అంశంపై కూడా ఏదైతే కేసు ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే స్పీకర్ ఈ రోజు ఇద్దరి విషయంలో కూడా ఒక నిర్ణయం తీసుకున్నట్టు కూడా మాకు తెలుస్తుంది. సో ఓవరాల్ గా మరో ముగ్గురు పెండింగ్ లో ఉన్నారు. వారికి సంబంధించిన అంశం మరి ఏ మేరకు స్పీకర్ నిర్ణయాలు తీసుకొని ఎప్పటివరకు పూర్తి చేస్తారో కూడా కొంత ఆసక్తిగానే మారింది Sridevi.
Right Azeem, thank you for the updates.